రప్పిద్దాం, మళ్ళీ రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, మళ్ళీ రప్పిద్దాం.
నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, మనందరి అభిమాన నాయకులు, మరో 25 రోజుల్లో మన రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి కురుపాం నియోజకవర్గ ప్రజల తరపున సాదర స్వాగతం పలుకుతున్నాను. ఈ కార్యక్రమానికి తండోపతండాలుగా విచ్చేసినటువంటి Telugu Desam party, Janasena party, BJP party ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక సాధారణ ఆదివాసీ గిరిజన మహిళనైన నాకు కురుపాం నియోజకవర్గ బాధ్యతలను అప్పగించి నన్ను కురుపాం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా టిక్కెట్ ఇచ్చి ఈ రోజు నేను ఈ స్థాయికి రావడానికి కారకులైన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే శత్రుచర్ల విజయరామరాజు గారికి నా జన్మాంత కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజు ఈ జనసమూహం చూస్తుంటే మన నాయకులు ఇప్పుడే ముఖ్యమంత్రి అయినట్లుగా అనిపిస్తుంది. మరి కురుపాం శాసనసభ అభ్యర్థిగా మీరందరూ కూడా నన్ను గెలిపిస్తారని నాకు ఎలాంటి సందేశం కూడా లేదు. ఈ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఈ రోజు ఈ ఎంత ఎండనైనా లెక్క చేయకుండా వచ్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు ఈ 5 సంవత్సరాలు మనకి ఏమైనా అభివృద్ధి చేశారా? మరి సిద్ధమని ఎందుకు ఇవన్నీ కూడా సిద్ధం సిద్ధమని ఇవన్నీ కూడా మనకి పెడుతున్నారు? ఒక్కసారి ఆలోచించుకోండి. అలాగే యువతకు ఉద్యోగాలు వచ్చాయా? అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే కొండల ఏరియాలో ఉన్నటువంటి రోడ్లు ఏమైనా అయ్యాయా? మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు మరి అభివృద్ధి ఏం చేశారని చెప్పి ఈ సందర్భంగా నేను ఆమెను ప్రశ్నిస్తున్నాను. అలాగే ఈ రోజు ఇంత మరి జన సమూహం చూసి అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు గుండెల్లో దడ పుడుతుందని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు చూసుకుంటే నిజంగా కురుపాం నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి ఒక ఉత్సాహాన్ని మీరందరిలో కనిపిస్తుంది. ఇదే ఉత్సాహంతో రేపు జరగబోయే ఎలక్షన్లో మీరందరూ కూడా సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి ఓట్లు వేసి గెలిపించాలని మీకందరికీ నేను కోరుకుంటున్నాను. అలాగే కాబోయే మన ముఖ్యమంత్రి గారు మరి 25 రోజుల్లో ముఖ్యమంత్రి కాబోతున్నారు. మీరందరూ కూడా మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి అని చెప్పి మిమ్మల్ని ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకి, అరకు పార్లమెంట్ నియోజకవర్గంలోని కురుపాం శాసనసభలో ఈరోజు కురుపాం గ్రామంలో మన కోసం, మనందరి గిరిజనుల కోసం మన ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవనీయులు, పూజనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మన కోసం వచ్చినందుకు, మనందరికీ అభయం ఇచ్చడానికి వచ్చినందుకు మీ అందరి తరఫున మీ బిడ్డగా పాదాభివందనం చేస్తున్నాను. ఈ రోజు మనం చూస్తున్నాం, మన గిరిజనులకి ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు గిరిజనులకు ఎన్నో చేశారు. ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మొదటి నుంచి కూడా గిరిజనులకు ఒక ప్రత్యేక స్థానం కల్పిస్తూ మనందరికీ అండగా నిల్చున్నారు. ఈ రోజు మన గిరిజన నియోజకవర్గం నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉప ముఖ్యమంత్రిగా, గిరిజన శాఖ మంత్రిగా ఉన్నారు. కానీ వాళ్ళ వల్ల మనకు ఒరిగింది ఏమన్నా ఉందా? మన ఉద్యోగాలు వచ్చినాయా? మన సప్లా నిధులున్నాయా? మనకి అన్యాయం చేశారు కదా. ఈ రోజు మనం అర్థం చేసుకోవాలి, రాబో కూటమిలో మన గిరిజనులందరూ కూడా కూటమిపై ఎంతో విశ్వాసం పెడుతున్నాము. కూటమి ప్రభుత్వమే మన గిరిజనులకు అందరికీ ఆధారము. చంద్రబాబు నాయుడు గారు మనకు మంచి చేస్తారు. మనకి గుమ్మడిగడ్డ రిజర్వాయర్ వస్తుంది. మనకి ఇక్కడ పూర్ణపాడు లాభ సొంతను పూర్తి చేసుకుంటాం. మన ఇరిగేషన్ ప్రాజెక్టులకి, మన రైతులకి మంచి జరుగుతుంది. మనందరికీ హామీ ఇవ్వడానికి వచ్చారు అధినేత. మనం అందరం కూడా రాబో సార్వత్రిక ఎన్నికల్లో ఈ రోజు చూస్తే పవన్ కళ్యాణ్ గారు కూడా కూటమికి మద్దతు ఇచ్చి వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి మనందరికీ అండగా నిల్చున్నారు. కాబట్టి మనం అందరూ కలిసి కట్టుగా రాబో ఎన్నికల్లో కూటమి అభ్యర్థులుగా ఉన్న మమ్మల్ని గెలిపించాలని చెప్పి కోరి ప్రార్థిస్తూ ఈ రోజు మనకు హామీ ఇవ్వడానికి వచ్చిన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై TDP, జై జనసేన, జై బీజేపీ, కూటమి ఐక్యత, హలో ఏపీ, జై హింద్.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా లేదా? ఈరోజు నేను కురుపానికి వచ్చినప్పుడు కురుపాం అదిరిపోయింది, దద్దరిల్లింది, గెలుపు మనదే అని చాటి చెప్పింది. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ముందుగా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి తోయక జగదీశ్వరి గారు ఒక మామూలు గిరిజన బిడ్డ, ఆదివాసి బిడ్డ, మీ బిడ్డ, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా పెట్టి ఈరోజు మామూలు వ్యక్తికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చామంటే అది తెలుగుదేశం పార్టీ. అందుకే మిమ్మల్ని కోరుతున్నా, మీ ఇంటిలో ఒక బిడ్డ, మీ బిడ్డ ఎమ్మెల్యేగా పోటీ